లీలావతి, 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 ప్రహ్లాదుడు వచ్చినాడు, మన కుమారుడు వచ్చినాడు. నా మాట విన్నాడు లీలావతి, మనసు మార్చుకున్నాడు, వచ్చినాడు.
వచ్చినాడా?
అమ్మా,
వచ్చావా తండ్రి?
అమ్మా,
నా చిట్టి తండ్రి, నాయన, నాయన, నీ తల్లి ప్రాణములు నిలుపుటకే హరిభక్తి మానినావు కదూ.
అదేమిటమ్మా, హరిభక్తి మాని నేను జీవించగలనా?
హరిభక్తి ఇంకనూ మానలేదా?
అసాధ్యమని చెప్పుతిని కదా.
దండనాయక, మరి వీరి నేల వధింపలేదు.
వధించుటకు ప్రయత్నించితిమి, కత్తులతో నరికితిమి, అతని శరీరము కందనైన కందలేదు. ఏనుగుల చే త్రొక్కించితిమి, అబ్బా అని కూడా అనలేదు. పర్వతాగ్రముల నుండి క్రిందకు పడద్రోసితిమి, పాముల చే కరిపించితిమి.
నిజమా?
తమ పాదములాన నేను స్వయముగా చూచితిని.
ఏమి ఆశ్చర్యం!
హిరణ్యకశిప,
వింటివా నారదా?
విన్నాను, అంతయు విన్నాను.
ఇంత చిన్న వయస్సుననే ప్రహ్లాదుడు ఇన్ని మాయలు ఎటులు నేర్చినాడో నా ఊహకు అందుటలేదు.
దానవేంద్ర, నీవనినట్లు ఇది ఊహాతీతమే. కాని నా మనస్సునకు ఒకటి తోచుతున్నది.
ఏమది?
అయ్యో, చెప్పిన ప్రహ్లాదునకు అపాయం ఇనుమడించునే.
ఏమది నారదా, చెప్పు. ప్రహ్లాదుడు అమరుడా, లేక దేవతలు చాటుకు అతనికి అమృతం వసగినారా?
కాదు దానవేంద్ర, ఇది అమృత ప్రభావము కాదు.
మరి
చెప్పమందువా? అయ్యో, చెప్పిన ఆ శ్రీహరి కోపించునేమో.
శ్రీహరి. నారద, ఎక్కడున్నాడా శ్రీహరి? చెప్పు నారదా, చెప్పు.
నీ కుమారునిలో.
ప్రహ్లాదునిలో ప్రవేశించినాడా? నిజము నారదా, నిజము చెప్పితివి. ఆ మాయావి బాలునిలో దాగినాడు. అందుకే ముల్లోకములు వెతకను నాకు కనిపించలేదు. ఇప్పుడు చిక్కినాడు. నారద, ఈ మాట ఎక్కడను అనుకు. ఆ శ్రీహరిని సంహరించి నా శపథము నెరవేర్చుకునేదను ఈ రాత్రికి.
మదిలో వెలిలో చీకటి మాపి ఆ, ఆ, మదిలో వెలిలో చీకటి మాపి పథము చూపే పతిత పావన, పథము చూపే పతిత పావన. జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా, నా భారము నీదే కదా.
దండనాయక, ఏమైనది? ప్రహ్లాదుడు మరణించినాడా?
లేదు ప్రభు, అగ్నిగుండమున పారవేసినను అతని శరీరంలో ఒక్క బొబ్బ కూడా పొక్కలేదు ప్రభు.
అటులనా? ఆయన కాలు చేతులు కట్టి ఆకాశం నుండి నడి సముద్రమున పారవేయుడు. ఏటులో చావడో సూచన.
రాజకుమారా, ఈసారి నీకు మరణం తప్పదు. ఏమందు?
నా తండ్రికి నా తుది నమస్కారములు అందచేయండి. శ్రీమన్నారాయణ, నా తండ్రికి సద్బుద్ధి ప్రసాదించి రక్షించు స్వామి.
నాయనా, నాయనా ప్రహ్లాద, నాథ, స్వామి, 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 కుమారుడెక్కడ? ప్రహ్లాదుడేమైనాడు? స్వామి మాట్లాడరే, మాట్లాడరే స్వామి. మీరే మీరే నా బిడ్డనేమో చేశారు, ఎక్కడో దాచారు. చెప్పండి స్వామి. తల్లి ప్రక్కలో నిద్రిస్తున్న బిడ్డను ఎత్తుకుపోతారా? ఏమిటి ఘోరం? చెప్పండి. నా బిడ్డ నాకివ్వండి, నా బిడ్డ నాకివ్వండి.
లీలావతి,
స్వామి, ప్రహ్లాదుడు ఎక్కడున్నాడు? నా బిడ్డను ఏం చేశారు? చెప్పండి స్వామి, చెప్పండి స్వామి.
కాళ్ళు చేతులు కట్టి నడి సముద్రమున పారవేయమని పంపినాను.
కుమార ప్రహ్లాద, బిడ్డ కడసారి చూపు కూడా లేకుండా చేశారు. నేనంత పాపము ఏమి చేశాను? ఆఖరి క్షణంలో అమ్మా అమ్మా అని నా బిడ్డ నా కోసం ఎంత పరితపించాడో. లేక లేక నేనే అతనిని చంపమని పంపినానని ఎంత కుమిలినాడో, ఎంత కుమిలినాడో.
ఊరడిల్లుము దేవి, మన అదృష్టవశమున కుమారుని బుద్ధి మారి ఉండకూడదా? ఆ శుభవార్తతో భటులు తిరిగి రాకూడదా?
ప్రభు.
అదిగో వచ్చినారు.